ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒక ఉద్యోగం సాధిస్తే అతను ఆ గ్రామంలో కానీ ఆ వీధిలో కానీ సెలబ్రిటీ. కానీ ఏకంగా ఒకటి కాదు ఐదు ఉద్యోగాలను ఏకకాలంలో సాధించాడు యువకుడు. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం చెందిన విజయ్ అనే యువకుడు ఈ ఘనతను సాధించాడు. ఏకకాలంలో ఐదు ఉద్యోగాలు సాధించడం వెనుక అతని కృషి ఏంటి, ఎటువంటి ప్లాను ఎటువంటి ప్లాన్తో ఆ ఉద్యోగాలను సాధించాడు, అతను ఏం చెప్పబోతున్నాడు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. విజయ్, కంగ్రాట్స్. ఒకేసారి ఐదు ఉద్యోగాలు సాధించారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది సార్. నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏదో ఒకటి ఖచ్చితంగా కొట్టాలని ప్రిపేర్ అయ్యాను. కానీ ఈ ఒకేసారి ఇలా ఐదు రావడం చాలా సంతో చాలా సంతోషంగా ఉంది. అందులో నాకు ఇష్టమైనటువంటి ప్రొఫెషన్ అనేది యాక్చువల్ నేను చిన్నప్పుడు టీచర్ కావాలని అనుకున్నా, అది ఇప్పుడు రీచ్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది సార్.
ఆల్రెడీ మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నట్టుంది.
అవును సార్, ఇప్పుడు ప్రస్తుతం నేను గురుకుల జేఎల్గా చేస్తున్నాను. అప్పుడు గురుకుల ఎగ్జామ్ రాసినప్పుడు ఒకేసారి త్రీ మూడు ఎగ్జామ్ మూడు జాబ్స్ వచ్చినాయి సార్, టీజీటీ, పీజీటీ, జేఎల్. అందులో బెస్ట్ నేను జేఎల్ చూస్ చేసుకున్నాను సార్.
ఓకే, ఇప్పుడు డిఎస్సి వచ్చినట్టుంది కదా?
ఇప్పుడు డిఎస్సి వచ్చింది, డిస్ట్రిక్ట్ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది సార్.
ఓకే, అంటే ఈ ఈ ఐదు ఉద్యోగాలు వస్తుందని మీరు ఊహించారా ఎగ్జామ్ రాసినప్పుడు?
ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అయింది సార్, కంపల్సరీ వస్తుంది అని. కానీ అపోజిట్ కొంతమంది స్కోర్స్ చూసేసరికి కొంచెం కన్ఫ్యూజ్, డైలమా ఉండే, డౌట్ ఉండే వస్తుందా రాదా అని. కానీ ఫైనల్గా చూసుకునేసరికి మేమే టాప్లో ఉన్నాం, ఓపెన్లో ఉన్నాం.
ఓకే,
అది చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు.
అంటే ఓపెన్లో కొట్టడము అంటే దీనికంటే ముందు మీరు ఎగ్జామ్స్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ప్రిపేర్ అయ్యారా?
సార్, నేను నా ఎంఎస్సీ చేసినప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో ఎంఎస్సీ అయిపోయింది సార్. అప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. డిఎస్సికి కోచింగ్కి వెళ్ళాను రామాయ ఇన్స్టిట్యూట్కి. అప్పుడు ప్రిపేర్ అయ్యాను. అప్పుడు వన్ is to three కూడా వెళ్ళాను. కాకపోతే అప్పుడు నాకు టెట్ స్కోర్ లేదు సార్. అప్పుడు నాకు అనిపించింది మెయిన్ డిఎస్సి ఏదైనా కొట్టాలి అంటే టెట్ అనేది మనకు కంపల్సరీ, అది మన రిజల్ట్ చేంజ్ చేస్తుంది. With in zero point one కావచ్చు, జీరో పాయింట్ టూ కావచ్చు. అప్పుడు టెట్లో స్కోర్ చేస్తేనే మనకు ఛాన్స్ ఉంటుందని అప్పుడు డిసైడ్ అయ్యాను సార్. మళ్ళీ తర్వాత గురుకుల నోటిఫికేషన్ వచ్చింది. గురుకుల నోటిఫికేషన్లో కూడా టీజీటీ లాస్ట్ బార్డర్కి వచ్చి అప్పుడు పోయింది. ఇక తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ ప్రిపేర్ అయినా కానీ నోటిఫికేషన్ ఏం రాలేదు. సో తర్వాత ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసి ఒక ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేసిన sir, three years, nineteen to twenty two, master high school అని కథలాపూర్లో. తర్వాత మళ్ళీ గురుకుల నోటిఫికేషన్ వస్తుంది, ఛాన్స్ ఉంది అని చెప్పగానే ఏమీ ఆలోచించకుండా బయటకు వచ్చేసిన సార్. టూ
అంటే ఉద్యోగం అంటే ఒక ఉద్యోగం చేస్తున్నారు, అంతా వదులుకొని అన్నీ ఒక నిరాశలోకి వెళ్ళిపోయినట్టే కదా. అటువంటి టైంలో మళ్ళీ మీరు బయటకు వచ్చేటప్పుడు ఎటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నారు? ఇంట్లో వాళ్ళ సహకారం కానీ ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పారు అప్పుడు?
సార్, నేను ఫస్ట్ నాకు ఎవరేమనుకున్నా అవసరం లేదు, కానీ ఫస్ట్ మనం ఇంట్లో ఇంటి నుంచి సపోర్ట్ కావాలి. ఎందుకంటే బయట వాళ్ళు ఎన్నన్నా అనుకోవచ్చు, కాకపోతే ఇంటి నుంచి మనకు సపోర్ట్ దొరికితే ఏదన్నా వే వేరే వాళ్ళకి ఏదన్నా సమాధానం చెప్పుకోవచ్చు, మన వాళ్ళకు స్ట్రాంగ్ ఉంటే బెస్ట్. సో ఫస్ట్ నేను నాన్నకు మా అన్నకి చెప్పిన, నాన్న నేను ఇట్లా ఒక వన్ ఇయర్ ఏ ఎలాంటి జాబ్ చేయను, ఇట్లా గురుకుల నోటిఫికేషన్ వస్తుంది, నేను ప్రిపేర్ అవుతా నాన్న అంటే, జస్ట్ ఏది ఆలోచించకుండా నువ్వు ప్రిపేర్ కారా, నీకు ఏమున్నా కానీ మేము చూసుకుంటాం అని చెప్పేసి మా అన్నయ్య మా నాన్న ఒకటే మాట అన్నారు. దాని తర్వాత నేను ఇక కంప్లీట్గా ఇంటికాడ లేను, రూ బ్యాచిలర్స్ మేము రూమ్ తీసుకొని కన్ కంటిన్యూ ఒక one and half year two years ఇక అటే.
అంటే మీ ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారా? మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మా కుటుంబ నేపథ్యం వచ్చేసి మా నాన్న చిన్నప్పటి నుంచి బట్టలు అమ్ముతారు సార్. సైకిల్ అంటే మిల్లు, చేనేత మిల్లులో వర్క్ చేస్తున్నా మహారాష్ట్రలో. ఎప్పుడైతే అవి క్లోజ్ అయినాయో మా నాన్న ఇటే వచ్చేసిండు. మా నాన్నకు ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళు ముంబైలోనే ఉంటారు అందరు కూడా. మా నాన్న వాళ్ళ తమ్ముడు జూనియర్ లెక్చరర్ అక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్లో. ఆయన ఒక మా కుటుంబంలో ఉన్న one of the government employee మా నాన్న జనరేషన్లో. ఇప్పుడు వచ్చేసి ఇక నేను అదే నేను ఈ ఎగ్జ ఈ జాబ్ వచ్చిన తర్వాత మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో నేను ఒకటే అనుకునేది ఏంటంటే మా నాన్న ఆ జనరేషన్లో తమ్ముడు ఇట్లున్నాడని చెప్పేసి మా నాన్న హ్యాపీగా ఫీల్ అయ్యాడు కదా, సో నేను కూడా కూడా కంపల్సరీ, కానీ టైం పట్టవచ్చు. ఆ టైం అనేది నాన్న ఇస్తే ఇంటికాడ నుంచి సపోర్ట్ ఉంటే ఓకే నాన్న అడిగినా అది ఆల్వేస్ నాకు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. నాన్న అన్నయ్య నాకు ఫుల్ సపోర్ట్ చేసేది సార్.
కుటుంబ నేపథ్యం ఏంటి? నాన్న ఏం పని చేస్తారు? అన్న ఏం పని చేస్తారు? మీరు ఎంతమంది?
మేము ముగ్గురం సార్, అన్నయ్య, నేను, చెల్లె. మా నాన్న చిన్నప్పటి నుంచి సైకిల్ మీద బట్టలు అమ్ముతుంది సార్. మా పక్క విలేజెస్ ఉంటే ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ చిన్న సైకిల్ మీదనే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మిండు. తర్వాత అన్నయ్య ఇంటి పరిస్థితి బాగాలేక ఇంటర్లోనే దుబాయ్ వెళ్ళిపోయిండు సార్. అప్పుడు మా జగిత్యాల చాలామంది అటే వెళ్ళారు. దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నారు సార్ మా అన్న. వచ్చిన తర్వాత ఒక ఇల్లు కట్టుకున్నాము. కొంచెం సెటిల్ అయిన తర్వాత నేను ఇక అన్ని గవర్నమెంట్ స్కాలర్షిప్ దీంతో చదువుకొని వచ్చిన. క్యాంపస్లో వచ్చిన తర్వాత నాకు ఏంటంటే హైదరాబాద్లో ఉండే హాస్టల్ ఫీ కట్టడానికి మా ఇంట్లో అది పరిస్థితి లేదు. సో బీఎడ్ అయిపోయిన తర్వాత నేను వెయిట్ చేసిన, క్యాంపస్లో సీట్ వచ్చిన తర్వాతనే నేను వెళ్ళిన. ఇక తర్వాత అన్నయ్య ఇటు వచ్చిండు. అన్నయ్య వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నాడు, అన్నయ్యకు పాప. తర్వాత చెల్లె, నా ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత నేను ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత చెల్లె చెల్లెని ఇక మంచి చదివించిన సార్. తను బాగా టాలెంటెడ్, జేఎన్టీలో చేసింది ఎంసీఏ. ఆ ఇయర్లో తను gold medalist, J N T M C A gold medalist.
okay
ఇప్పుడు ప్ర ప్రస్తుతం బా మ్యారేజ్ చేసుకుంది, అల్లుడు.
ఓకే మీ అంటే అత్యంత గ్రామీణ వాతావరణం నుంచి వచ్చారు, వెనకబడ్డ గ్రామాలు, వెనకబడ్డ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చారు. స్టడీస్ ఎక్కడ ఎక్కడ చదువుకున్నారు?
స్టడీస్ వచ్చేసి వన్ టు సెవెంత్ మా మా విలేజెస్ సార్, యూపీఎస్ పోషన్పేట. జెడ్పిహెచ్ఎస్ వచ్చేసి కత్లాపూర్లో eighth to tenth government school. తర్వాత మాకు రాజ రాజేంద్ర సార్ ఉంటుండే, ఆ సారు వచ్చేసి విద్యార్థి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ ఉంటున్నప్పుడు నువ్వు వచ్చేరా నేను ఫ్రీ ఇస్తాను నీకు అని చెప్పేసి అన్న తర్వాత ఇంటర్ విద్యార్థి కాలేజు కోరుట్లలో జాయిన్ అయ్యాను. తర్వాత అరుణోదయ డిగ్రీ కాలేజ్ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కోరుట్లలోనే. తర్వాత ఎంట్రన్స్ రాస్తే రష్మిధర్ తేజలో వచ్చింది బిఎడ్, అది కూడా కోరుట్లలోనే. అప్పుడు బిఎడ్ వరకు ఇక నా కోరుట్లలోనే ఎడ్యుకేషన్ అయిపోయింది. తర్వాత ఎంఎస్సి ట్వంటీ త్రీ ర్యాంక్ వచ్చింది స్టేట్ వైడ్. తర్వాత క్యాంపస్కి వెళ్ళిపోయాను.
ఓకే, అంటే మొత్తం స్టడీస్ అంతా కోరుట్ల, కథలాపూర్, అంటే గ్రామీణ వాతావరణంలోనే కేజీ నుంచి బీఎడ్ వరకు ఇక్కడే చదువుకున్నారు కదా. అంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఏది సాధించారు, గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సౌకర్యాలు తక్కువ అంటారు కదా, మీరేం చెప్తారు?
మనకు నాకు ఎక్కడంటే నాకు ఇక్కడ ఇక్కడ చదివినంత వరకు ఏది తెలియదు సార్. నిజం చెప్పాలంటే క్యాంపస్కి ఎప్పుడైతే వెళ్ళినో ఒక కాంపిటేటివ్ ఫీల్డ్ అనేది ఇలా ఉంటుంది, ఇలా గవర్నమెంట్ జాబ్ రావాలంటే ఇలా సిలబస్ ఇలా ఉంటుంది, ప్రతి ఎగ్జామ్ అనేది ఇలా ఉంటుంది, ఇలా కండక్ట్ ఇలా ప్రిపేర్ అవుతారా టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి ఇంటికి వెళ్ళకుండా అని చెప్పేసి నాకు ఒక అక్కడ ఒక మంచి వాతావరణం అనేది నాకు తెలిసింది. అండ్ నాకు నిజాం కాలేజ్ ఫ్రెండ్స్ నుంచి మా క్యాంపస్కి వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ అవ్వాలరా, మీరు ఇక్కడ నుంచి వచ్చారు కదా, మంచి టాలెంట్ ఉంది, గ్రూప్స్ కోచింగ్కి వెళ్ళు అని చెప్పేసి చాలా సపోర్ట్ చేసారు. కానీ అప్పుడు మాకేందంటే మాకు ఒక ఇంటెన్షన్ చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఫెయిల్ కాలేదు. సో ఎగ్జామ్ సెమిస్టర్స్ కూడా ఫెయిల్ అయితే ఇంటికాడ నానేమనుకుంటా అని చెప్పి సెమిస్టర్ వైపే వెళ్ళిపోయినాం. సో అప్పుడు టెట్ ఫస్ట్ నేను క్వాలిఫై కాలేను, చాలా ఏడ్చిన. మా అన్న నువ్వు ఎడకరా ముందుందిలే చూసుకోవచ్చు, ఏదన్నా నేను చూసుకుంటా అన్నాడు. తర్వాత నెక్స్ట్ టెట్ బాగా ప్రిపేర్ అయినాను సార్. టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రిపేర్ అయినా కానీ కొంచెం హార్డ్ వచ్చింది. అప్పుడు ఎయిటీ ఎయిట్ స్కోర్ వచ్చింది. సాటిస్ఫాక్షన్ ఏంటంటే క్వాలిఫై అయినాం కదా ఏం కదా అని. అప్పుడు డిఎస్సి కూడా ఎగ్జామ్ పేపర్ మెయిన్లో బాగా వచ్చినాయి కానీ వన్ is to త్రీలో పోయింది. అప్పుడు డిసైడ్ అయినా సార్ టెట్ స్కోర్ ఉంటేనే మనం జాబ్ కొట్టగలమని. తర్వాత ఈ ప్రై ఇంటికి వచ్చి ప్రైవేట్ స్కూల్ తర్వాత వచ్చేసిన తర్వాత ఫస్ట్ టెట్ మీద ప్రిపేర్ అయినాం. వన్ వన్ టూ వచ్చినాయి. టెట్లో ఎప్పుడైతే స్కోర్ వచ్చిందో నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, మనం ఇంకా గ్యాప్ ఇచ్చినా కూడా మనం ఒక కాంపిటీషన్లో ఉన్నాం, మనతో అవుతుంది అని చెప్పేసి అది కంటిన్యూస్గా అదే కంటిన్యూ చేసాను సార్.
ఓకే, కోచింగ్ తీసుకున్నారా ఈ జాబ్లకు సంబంధించి ఎక్కడైనా ఓన్ ప్రిపరేషన్ చేసుకున్నారా?
సార్ లేదు సార్, టూ థౌజండ్ సెవెంటీన్లో రామాయ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్నాను, డిఎస్సి కోచింగ్. అవే నోట్స్ నేను నా ఓన్ నోట్స్ ఆ నోట్స్ అనేటివి అవే కంటిన్యూ చేసిన. ఇక నేను కొత్తగా ఏ నోట్స్ కూడా ప్రిపేర్ అవ్వలేను సార్. నా రిటర్న్ నోట్స్ ఏవైతే ఉన్నాయో అవే ప్రిపేర్ అయినా.
ఓకే, అంటే కోచింగ్ పోతేనే పా అదే ఎగ్జామ్ పాస్ అవుతాం, ఉద్యోగం సాధిస్తాం, కోచింగ్ ఉంటేనే అవుతాం, ప్రాపర్ గైడెన్స్ ఉంటేనే అవుతాం అని చెప్పేసి అంటారు కదా. మీరేమో ఓన్ నోట్స్ అంటున్నారు. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి, మీరు ఇచ్చే సలహా ఏంటి?
కాంపిటేటివ్లో ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాంపిటేటివ్లో ఉండాలంటే మాత్రం గట్టి పోటీ సార్. కాకపోతే కొంచెం ఇక మనం ఆ పోస్టుల్ని మనము మైండ్లో పెట్టుకోవద్దు సార్. ఎన్ని పోస్టులు పడ్డాయని మైండ్లో పెట్టుకోవద్దు. మన ఓన్ ప్రిపరేషన్ అనేది మనకు ఉండాలి. ఇక వస్తుందా రాదా అనేది మన ఎగ్జామ్ రాసిన తర్వాతనే తెలుస్తుంది సార్. ఇక ఏది స్ట్రాటజీ అనేది ఏ స్ట్రాటజీ యూజ్ చేయాలని చెప్పేసి మనకు తెలుస్తుంది సార్, ఓన్గానే తెలుస్తుంది. అంటే మనం ఎక్కడ మిస్టేక్ చేసినా ఇందాక ఎక్కడ చేయొద్దు అని. నెగిటివ్ మనం పాజిటివ్ పాయింట్స్ ఏంటంటే మనకు సబ్జెక్ట్ ఏదైతే పాజిటివ్ ఉంటుందో దాన్ని కొంచెం అది ఎటు పోతుంది సార్ ఎగ్జామ్ రాసేటప్పుడు. కాకపోతే మనం ఎక్కడ నెగిటివ్ అవుతా అంటే పేపర్ వన్ కానీ కరెంట్ అఫైర్స్ కానీ చాలా నెగిటివ్ మైనస్ చేస్తారు. కాకపోతే అదే ఇప్పుడు చాలా ప్లస్ అయింది నాకైతే. నేను లాస్ట్ గురుకుల రాసినప్పుడు పేపర్ వన్ అసలు మొత్తం స్కిప్ చేసిన.
అప్పుడు త ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అలా వచ్చినాయి. సో ఈసారి ఏం చేసిన అంటే కాంటెంట్ నేను కాంటెంట్ అనేది నాకు స్టార్టింగ్ నుంచి ఉంది. కాంటెంట్ మీద ఎక్కువ ప్రిపరేషన్ లేకుండా only methodology and paper one బాగా ప్రిపేర్ అయినా. సో పేపర్ వన్ అనేది నన్ను బిల్డ్ చేసింది చాలా బాగా.
యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి? అంటే మీ అంటే గ్రామీణ ప్రాంతం కథలాపూర్ లాంటి అత్యంత వెనుకబడ్డ ప్రాంతం నుంచి వచ్చారు. మీ పోసాన్పేట అంటే ఇంకా మారుమూల ప్రాంతం. అటువంటి ఆ ప్రాంతం నుంచి వచ్చిన మీరు ఐదు ఉద్యోగాలు సాధించారు కదా. అంటే ఇటువంటి గ్రామీణ ప్రాంత నేపథ్యం ఉన్న యువతకు మీరు ఇచ్చే సలహా ఒక్క మాటలో?
మనము ఏదైనా ఒక గోల్ సెట్ చేసుకుంటే ఇక దానిపై మాత్రమే ఉండాలి సార్. వేరే మనకు చుట్టుపక్కల చాలామంది డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళని పట్టించుకోవద్దు. మన ఇంటి దగ్గర మీకు ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారా, వాళ్ళని మాత్రమే మీరు పట్టించుకొని పక్క వాళ్ళది మాత్రం పట్టించుకోకుండా మనం ఒకవేళ వెళ్ళిపోవాలి అంతే. రైట్ సార్. ఏ లేట్ అయినా కానీ ఎప్పుడో ఒకసారి మాత్రం కంపల్సరీ వస్తుంది సార్. ఫెయిల్యూర్స్ వస్తున్నాయి, నీకు ఫెయిల్యూర్స్ వస్తున్నాయి అంటే వాటిని ఇంకా నువ్వు నువ్వు ఎక్కడ ఫెయిల్యూర్ అవుతున్నావు దాన్ని ఐడెంటిఫై చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి తప్పించి దాన్ని మైనస్ చేసు మైనస్ మాత్రం తీసుకోవచ్చు సార్.
అత్యంత పేదరికం నుంచి వచ్చి సైకిల్ పైన బట్టలు అమ్ముకునే ఒక సాధారణ మధ్యతరగతి దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువకుడు తండ్రి కష్టాన్ని చూసి, అన్న గల్ఫ్ కష్టాలను చూసి ఒక రాటుదేలి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన తన నేపథ్యాన్ని ఎక్కడా మర్చిపోకుండా ఈరోజు ఐదు ఉద్యోగాలు సాధించి యువతకు ఆదర్శంగా నిలిచాడు. ఆ యువకుడిని ఆదర్శంగా తీసుకొని మిగిలిన వాళ్ళు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పైన ఒక గోల్ నిర్ణయించుకొని ఒక లక్ష్యం కోసం ఖచ్చితంగా కష్టపడితే, ప్రణాళికాబద్ధంగా కష్టపడితే విజయం సాధించవచ్చని విజయ్ అంటున్నాడు. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV, జగిత్యాల నుంచి.